Hello friends, welcome back to my channel Kannayya Princy Twins. ఈరోజు అయితే మంచి వ్లాగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఏంటంటే మా నానమ్మ వాళ్ళ ఇంట్లో చాలా చాలా చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. అవన్నీ నేను చూపిద్దాం అనుకుంటున్నా ఈరోజు. ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్లోనే టమాటా చెట్టు ఉంది ఫ్రెండ్స్. టమాటా చెట్లకి ఇప్పుడే పూత వచ్చింది. చూసారా, మీకు కనిపిస్తుంది కదా, అది కాయలైతే స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చాలా చాలా బాగుంటాయి. ఏంటంటే పైన లేయర్ అనేది పల్చగా ఉంటుంది అండ్ జ్యూస్ టమాటాది లోపల పల్ప్ అనేది ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటికి ఒక చిక్కుడు చెట్టు ఉంది ఫ్రెండ్స్. అసలు చిక్కుడు కాయ సీజన్ స్టార్ట్ అయింది కదా. ఇదైతే రెండు కలర్లో ఉన్నాయి మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో. చూసారా, మీకు కస్టర్డ్ ఆపిల్స్ కనిపిస్తున్నాయి కదా, సీతాఫలం అంటారు. యాక్చువల్గా మేమైతే చింతపలక పండ్లు అంటాం ఫ్రెండ్స్. సో అట్లా ఎందుకంటారో కూడా తెలియదు కానీ సీతాఫలం అంటారు కదా, ఆ చెట్లు అయితే చాలా ఉంటాయి. అండ్ ఇదైతే మా నానమ్మ వాళ్ళ ఇల్లు ఫ్రెండ్స్. మా నానమ్మ మా తాతయ్య ఇద్దరు ఉంటుండే. మా తాతయ్య చనిపోయిండు, 10 మంత్స్ అవుతుంది. ఇప్పుడు మా నాన్నమ్మ ఒక్కతే ఉంటుంది. ప్రజెంట్ అయితే లేదు, మా చిన్న నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సో మా నానమ్మని చూపిద్దాం అనుకున్నా. మిస్ you తాత. మా తాతయ్య ఉంటే అసలు ఎన్ని రకాల చెట్లు ఉంటుండేదో. ఇంకా ఇవైతే దొండ పాదు, దొండ తీగ అంటారు కదా ఫ్రెండ్స్, అసలు ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. ఎందుకు అట్లా ఎండిపోతున్నాయి ఇప్పుడు. ఇదైతే పర్పుల్ కలర్లో ఉంది ఫ్రెండ్స్ చిక్కుడు తీగ. ఫుల్ పూతొచ్చింది అసలు, మస్తు కాయలే కాయలు అయితే మాకు చిక్కుడుకాయలు. మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో నుండే మ్యాక్సిమం మాకు అన్ని కూరగాయలు వస్తుంటుండే. అక్కడ మీకు దూరంగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, పెద్ద పెద్ద చెట్లు అక్కడి వరకు పెడుతుంటుండే మా తాత ఉన్నప్పుడు. బెండ చెట్లు, గోరు చిక్కుడు, ఆకుకూరలు, కొత్తిమీర, చుక్కకూర, పాలకూర అవన్నీ పెడుతుంటుండే. అక్కడ నిమ్మకాయలు అయితే మీరు నా వీడియోస్లలో చూసుంటారు. చెట్టుల్లో ఆకుల కంటే కాయలు ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్ ఆ చెట్టుకి. నా వాయిస్ కొంచెం బాగాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే జలుబు అయింది అండ్ కొంచెం గొంతు ఇట్లా పెయిన్ లాగా కూడా ఉంది. ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదైతే వైట్ కలర్ చిక్కుడు చెట్లు ఫ్రెండ్స్. అసలు ఎంత చిక్కుడు పువ్వు ఉందంటే ఫుల్ కాయలు వస్తాయి ఫ్రెండ్స్. మాకైతే ఈసారి హ్యాపీ ఉంది. ఇదైతే వంకాయ చెట్టు ఫ్రెండ్స్. కొంచెం ముళ్ళ వంకాయ, చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. నా దోసెడంత ఉంటుంది ఒక కాయ. అది కర్రీ వండితే అసలు క్విక్గా అయిపోతుంది అండ్ వంట ఫాస్ట్గా అయిపోతుంది. ప్లస్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలా వంకాయ కర్రీ లాగా అనిపిస్తుంది నాకైతే కర్రీ, టేస్ట్ బాగుంటుంది. జామ చెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా అంటే చిన్న చిన్న రాములకాయలు అంటారు కదా, చిన్న టమాటాలని, అవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే అసలు మేము ఇవన్నీ చూస్తుంటే మా తాతయ్యనే గుర్తుకొస్తున్నాడు. అక్కడ ఆపోజిట్లో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది మా మమ్మీ వాళ్ళ ఇల్లు, అంటే మా ఇల్లు. సో మా మమ్మీ వాళ్ళ ఇల్లు కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. సో, ఇవైతే పరదలు అంటారు కదా ఫ్రెండ్స్, అవి వడ్ల పైన, పత్తి పైన కప్పడానికి అవి యూజ్ చేస్తారు. ఎందుకు అక్కడ కనిపించింది నేను వీడియో తీసి చెప్తున్నాను. అసలు కాకరకాయ చెట్లయితే ఊర్లో అందరివి ఇలా ఎండిపోతున్నాయంట ఫ్రెండ్స్. అండ్ అసలు ప్రాబ్లమ్ ఏంటో తెలియదు కానీ ఇలా ఎండిపోతున్నాయి. కాకరకాయలైతే అసలు ఫ్రెష్‌గా అప్పుడే వండుకొని తింటారు ఫ్రెండ్స్ మా నానమ్మ వాళ్ళు. మాకు కూడా అసలు ఇంటికెళ్తే చాలు పండగే ఫ్రెండ్స్ కూరగాయలకి. ఇక్కడ ఎంత కొనుక్కొని తిన్నా అసలు ఫ్రెష్‌గా అనిపిస్తాయి గానీ, అసలు ఏమో ఫ్రెండ్స్ సాటిస్ఫాక్షన్ ఉండదు. కానీ ఊరికెళ్తే మాత్రం చాలా చాలా హ్యాపీగా అనిపిస్తది. మంచిగా అప్పుడే తెంపుకొని తింటే ఆ టేస్ట్ కూడా చాలా బావుంటది కదా! ఇవైతే బంతిపూలు కదా ఫ్రెండ్స్. అసలు ఈ మా నాన్నమ్మ వాళ్ళకి బోనాలు ఉంటుండే. కానీ ఈ ఇయర్ బోనాలు లేవు కదా! సో, మిస్ అయితున్నాం మేము. మా తాతయ్యనైతే చాలా అసలు ఇవన్నీ చూస్తుంటే. ఇవి బంతి పువ్వులు మామూలుగా కొంటే ఏస్తే మొలవవు ఫ్రెండ్స్. కానీ ఈ పువ్వులు చల్లితే మళ్ళీ మొలకలొచ్చేస్తాయి. చూసారా కాకరకాయ పిందెలు ఎన్నున్నాయో. అండ్ బచ్చల కూర అయితే చాలా తీయగా ఉంటుండే ఫ్రెండ్స్ ఇక్కడ. ఈసారి అయితే కొంచెం కొంచెమే ఉంది. సో, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. షేర్ చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.